హలో అండి, welcome to our channel. ఈరోజు పచ్చినెత్తలతో మంచి రెసిపీ ఒకటి చేసేసుకుందాం. ఇప్పుడు నేను పచ్చినెత్తల్ని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అయితే ఇవి బయట క్లీన్ చేసుకొచ్చిన తర్వాత కూడా మనం క్లీన్ చేసుకోవాలి. బయట మనం కొనే దగ్గర తలా తోక తీసి ఇచ్చేస్తారు, లోపల మనం క్లీన్ చేసుకోవాలి. కొంచెం ఓపికగా కష్టమే చేసుకోవడం, కానీ మరి తినాలి కదా. ఎప్పుడు పెద్ద పెద్ద చేపలే తినడం కంటే అప్పుడప్పుడు ఇలా చిన్న చేపలను కూడా టేస్ట్ చేస్తే బాగుంటుంది అనమాట. అయితే నేను దీనికోసం ఒక మూడు ఉల్లిపాయలు పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నా, ఒక రెండు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి టిప్ ఏంటంటే మామూలుగా మనం కూరల్లో రెండు మూడు ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు చేసి వేసేసుకుంటాం కదా కూరలో, అయినా సరే కారం సరిపోదు. అయితే నేనేం చేస్తానంటే ఒక ఒక్క పచ్చిమిర్చి లేదా రెండు వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటే మనకు సరిపడా కారం వస్తుంది. అలాగే పచ్చిమిర్చి మనం చాలా సేవ్ చేసిన వాళ్ళం అవుతుంది అనమాట. టిప్పు బాగుంది కదా, ఫాలో అవ్వండి అయితే. సో నేను ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, అయితే ఈలోపు మసాలా రెడీ చేసుకుంటున్నా. నేను ఎప్పుడు చేపల కూరలో ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి అంతే, ఇంకేమి వేయను. ఎందుకంటే వేరే ఐటమ్స్ ఏమైనా వేసినా యాలక్కాయలు, దా లవంగం చెక్క వేస్తే బిర్యానీ టేస్ట్ వచ్చేది, ఇంకా అవి ఏమి వేయను. కాబట్టి ఎప్పుడు చేపల కూరలో అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అంతే, ఇవి వేసి ముద్ద చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మగ్గిన ఉల్లిపాయల్లో ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని మగ్గించేసుకుంటున్నాను. అయితే ఈ పచ్చినత్తల కర్రీ బాలింతరాళ్ళకి చాలా మంచిది. చంటి బిడ్డలకి పుష్కలంగా పాలు సరిపోతాయంట, అంటే బాలింతలకు పెడితే చాలా మంచిది అని అంటూ ఉంటారు పెద్దలు, చాలామంది పెడతారు కూడా. సో ట్రై చేయండి, మీ ఇంట్లో బాలింతలు ఎవరైనా ఉంటే పెట్టి చూడండి. అయితే ఇవే ఎండు నెత్తళ్ళతో కూడా కర్రీ బాగుంటుంది, కానీ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. పచ్చి నెత్తళ్ళకి ఎండు నెత్తళ్ళకి టేస్ట్ మారుద్ది. ఎండు నెత్తళ్ళు దోసకాయతో వండుకోవచ్చు, బీరకాయతో వండుకోవచ్చు, బాగుంటుంది. మామిడికాయ ఇందులో కూడా మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర మామిడికాయ లేదు, నేను వేయలేదు. మీరు ట్రై చేస్తే కనుక మీరు మామిడికాయ వేసుకోండి, టేస్ట్ అద్దరిపోద్ది అనమాట. ఇప్పుడు మన పులుసు మరుగుతుంది కదా, మనం ఈ ముక్కలు వేసేసుకున్నాం. పచ్చి నెత్తళ్ళు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత చక్కగా చేతితో పట్టుకుని మెల్లగా తిప్పండి. గరిటెతో తిప్పారంటే పప్పు దప్పలం అయిపోద్ది. సో చేపల కూర వండేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట, మనందరికీ తెలిసిన విషయమే కదా. కొంచెం స్మూత్గా కలుపుకుంటూ ఉంటే చేప అనేది వేడకుండా చక్కగా చేప చేపలాగా ఉంటుంది అనమాట. ఇంకా మా గోదావరమ్మ స్పెషల్ సీరమేను. సీరమేను అసలు ఈ సంవత్సరం అయితే నేను చాలా మిస్ అయ్యాను. లాస్ట్ ఇయర్ సంతృప్తిగా తిన్నాను మా అమ్మ వండి పెడితే, ఈ సంవత్సరం కొంచెం మిస్ అయ్యాను.
ఇంకా నెక్స్ట్ ఇయరే మీకు వండి చూపించడం, నేను తినడం కూడా నెక్స్ట్ ఇయరే.
కొంచెం కాదు, చాలా మిస్ అయ్యాను సీరమేన్ని.
సో ఇప్పుడైతే మన ఈ పచ్చి నెత్తళ్ళ పులుసు రెడీ అయిపోయింది. మరి నేనైతే రెడీగా ఉన్నాను తినడానికి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర టచ్ అయ్యండి సరిపోద్ది. నా దగ్గర కొత్తిమీర లేదు, నిన్న ఇడ్లీలో చట్నీ చేసి తినేసాను. మీరు
అది మరి నేనైతే తినడానికి రెడీగా ఉన్నాను. ఇప్పుడు మీరు ఏం చేయాలి, కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు అయితే ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye.